ఆల్ రైట్, కమిటీ మీటింగ్కి కూర్చున్న విజువల్స్ని చూస్తున్నాం మనం. టాప్ బాక్స్లో కమిటీ 16 మంది సభ్యుల కమిటీ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ముందు రివ్యూ చేస్తున్న దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. ఈ కమిటీలో ఆయా పర్టికులర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళంతా ఉన్నారు. సో కోర్టు నిర్మించిన కాన్స్టిట్యూట్ చేసిన కమిటీ 16 మెంబర్స్ కమిటీ. ఈ కమిటీతో పాటు ఇప్పుడు స్నేక్ క్యాచర్స్, ఇంకా ఇతరత్ర వైద్య సిబ్బంది, అలాగే మిషనరీని యూస్ చేసేవాళ్ళు, ఆ డోర్ ఓపెన్ చేయడానికి ఇతరత్ర వాళ్ళంతా కూడా ఉన్నారు. ఎందుకంటే కీ గురించి కూడా అనేక వివాదాలు వచ్చాయి. కొద్దిసేపటి క్రితమే విన్నాం ప్రైమ్ మినిస్టర్ ఏమన్నారు, ఆ కీ తమిళనాడు వెళ్ళిపోయిందని. సరే, అది పొలిటికల్ కమెంటు, కానీ ఆ కీ నిజంగానే పోయిందని చెప్పి టెంపుల్ కమిటీ చెప్పింది. ఆ తర్వాత దాన్ని ఎందుకు బ్రేక్ చేయకూడదని కోర్టు ప్రశ్నించింది. డూప్లికేట్ కీ ఎందుకు తయారు చేయరని చెప్పి కోర్టు ప్రశ్నించింది. ఈలోపు మళ్ళీ లేదు, ట్రెజరీలో ఒక డూప్లికేట్ కీ ఆల్రెడీ ఉంది, దాన్ని యూస్ చేసి మనం ఓపెన్ చేయొచ్చు అని చెప్పి చెప్పారు. So lot of confusion and conspiracies, వీటన్నిటి మధ్య ఇప్పుడు పూరి రత్న భాండాగార్లో ఏముంది, ఇంత కాన్స్పిరెన్సీ ఎందుకు జరుగుతుంది అన్నది ఇప్పుడు ఒక చర్చనీయాంశమైన అంశంగా మనకి కనిపిస్తోంది. ఒకసారి మనం పూరి క్షేత్రం వెళదాం. మా ప్రతినిధి శ్రీనివాస్ అక్కడి నుంచి లైవ్ డీటెయిల్స్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏం జరుగుతోంది? Any update?
కరెక్ట్గా 1:28 భాండాగారాన్ని తెరవాలనేటువంటిది ముహూర్తం ఖరారు చేశారు. అన్ని విభాగాలతో కొద్దిసేపటి క్రిందటే కమిటీ చైర్మన్ విశ్వనాథ్ రథ్ సమావేశమయ్యారు. అందరి అభిప్రాయాలను తీసుకున్నారు. అందరూ సుముఖంగా ఉన్నామని చెప్పిన నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రిందటే చైర్మన్తో పాటు వివిధ విభాగాల అధికారులు చేరుకున్నారు. ఉదయం 11 గంటల నుంచి దర్శనాలను నిలిపివేసినప్పటికీ కూడా మనం చూసినట్లయితే భారీగా ఇక్కడ భక్తులంతా కూడా చేరున్నారు. లోపల ఏం జరుగుతుంది, ఈ భాండాగారం తెరిస్తే ఎటువంటి నిక్షేపాలు లభ్యమవుతాయి అని చెప్పి వీళ్ళంతా కూడా ఆతృతగా ఉత్సుకతతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. చుట్టూ కూడా లోపల ఆలయం లోపల బయట కూడా భారీగా పోలీసులు కూడా మోహరించున్నారు. ఇకపోతే ఈ ఆలయానికి కీకి సంబంధించి డూప్లికేట్ కీని కూడా తెచ్చామని చెప్పి చెబుతున్నారు. ఒకవేళ అది మొరాయించినప్పటికీ కూడా బ్రేక్ చేసేందుకు కూడా, అంటే అవసరమైతే ఈ లాక్ని బ్రేక్ చేసేందుకు కూడా ప్రత్యేక టీమ్స్ని కూడా అందుబాటులో పెట్టుకున్నామని చెప్పి కమిటీ చైర్మన్ కొద్దిసేపటి క్రిందటే చెప్పారు. అయితే సెంటిమెంట్స్ కూడా వెయిట్ ఇస్తూ ఒకవేళ గనక పాములున్నా లేకుంటే ఈ నాగబంధనం అనేటువంటిది ముందు నుంచి జరుగుతున్నటువంటి ప్రచారం, ఈ నేపథ్యంలో దానికి సంబంధించి కూడా లోపల ఆలయం లోపల ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శివాలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడ నుంచి ఒక భారీ ర్యాలీగా ప్రత్యేకంగా ఒక స్వామివారి మాలను, శివమాలను కూడా తీసుకొచ్చి ఆ ద్వారానికి అమర్చినటువంటి పరిస్థితి. అంతా కూడా సర్వం సిద్ధమైంది. ఓడిఆర్ఎఫ్ టీమ్స్ కూడా రంగంలోకి దిగాయి. అవసరమైతే వాళ్ళ సేవలను కూడా వినియోగించేందుకు రెడీ అయ్యారు. వాళ్ళు కూడా ప్రత్యేకించి పరికరాలను కూడా తీసుకొని రావటం జరిగింది. మొత్తంగా కూడా మరి కాసేపట్లో ఈ యొక్క వీటిని భాండాగారాన్ని తెరిచేందుకు అధికార యంత్రాంగం సర్వం సిద్ధమైంది. ఇటు ఒరిస్సాతో పాటు ఒరిస్సా ప్రజలకు స్వామివారు అంటే చాలా సెంటిమెంట్. అయితే ఇటు ఒరిస్సాతో పాటు ఈ భాండాగారం, ఈ నిధి నిక్షేపాలు ఏంటి, ఎలా ఉంటాయనేది ఒక ఉత్సుకత అన్ని చోట్ల ఉంది. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భారీగా భక్తులు తరలి వచ్చినటువంటి పరిస్థితి ఉంది.